110 ఎకరాలు వ్యవసాయం.
5 ఎకరాల్లో 7-8 లక్షలు అంటే మునగ సాగు
దుబాయ్కి మేము ఎక్స్పోర్ట్ చేయాలనేది 65-80 మధ్యలో నడిచింది వ్యవహారం.
కేజీ.
ఇప్పుడు ఉండే పంటలలోకి కొంచెం బెస్ట్ పంట అని
కోస్తా జిల్లాలో 2 కాపులు పడవ ఎందుకు?
ఎకరానికి సంవత్సరానికి 5 టన్నులు 2-3 సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ నేల అసలు కాస్త ఎప్పుడు.
డాక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లాలో విస్తరిస్తున్న మునగ తోటల సాగు 5 ఎకరాలతో మొదలుపెట్టి 30 ఎకరాలకు విస్తరించిన మైదుకూరు రైతు. ఇంటి ముందు తులసి, ఇంటి పెరడులో మునగ చెట్టు ఉంటే ఆ ఇంటి వారి ఆరోగ్యానికి పూర్తి రక్షణ లభిస్తుందని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఇది ముమ్మాటికి వాస్తవమని నిరూపితమైంది కూడా. పల్లెల్లో సర్వసాధారణంగా కనిపించే మునగ చెట్టు మన ఆరోగ్యాన్ని కాపాడే కల్పవృక్షం లాంటిదని బెంగళూరులోని జాతీయ బయోలాజికల్ పరిశోధనా సంస్థ ఇప్పటికే తేల్చి చెప్పింది. మునగ చెట్టులోని ప్రతి భాగము ఎంతో ఉపయోగకరమని ఇప్పుడు అందరికీ తెలుస్తోంది. మునగాకు తీసుకోవడం ద్వారా 300 రకాల వ్యాధులను దూరం చేయవచ్చని, అపారమైన పోషకాల సంపత్తి మునగ చెట్టులో నిక్షిప్తమై ఉందని పరిశోధనలు నిరూపిస్తున్నాయి. పాలకూరలో ఉండే ఇనుము కన్నా 30 రెట్లు అధికంగా మునగాకులో ఉంది. అలాగే కాల్షియం 100 రెట్లు అధికంగా ఉంది. ఇంకా జింక్, మ్యాగ్నీషియం, విటమిన్లు అనేకం మునగలో నిక్షిప్తమై ఉన్నాయి. వెలకట్టలేని అనేక ప్రయోజనాలు కలిగిన మునగ చెట్టును రైతులు ఇప్పుడు వాణిజ్య సరళిలో సాగు చేసేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో అధికంగా కనబడే ఈ తోటలు ఇప్పుడు తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో కూడా విస్తృతమవుతున్నాయి. సాధారణంగా కోస్తా జిల్లాలో నల్లరేగడి నేలల్లో సాగు చేసే రైతులు కేవలం ఒక సంవత్సరం మాత్రమే మునగ తోటలను ఉంచి తీసేస్తారు. కానీ మెట్ట ప్రాంతాల్లో మాత్రం నాటిన 3 సంవత్సరాల వరకు తోటలను కొనసాగించవచ్చు. మొదటి సంవత్సరం పంట తీసుకున్న తర్వాత భూమికి 2 అడుగుల ఎత్తు వరకు కాండాన్ని నరికి తిరిగి తోటను పెంచుతారు. ఈ విధానంలో రైతుకు ఎక్కువ కాలం పాటు కాయ దిగుబడి లభిస్తుంది. గత 3 ఏళ్లుగా మునగకాయల వినియోగం బాగా పెరగటం వల్ల తోటల విస్తీర్ణం పెరిగినప్పటికీ రైతుకు లభించే ధర చాలా ఆశాజనకంగా ఉంది. ఈ నేపథ్యంలో డాక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు గ్రామ అభ్యుదయ రైతు ఇరగంరెడ్డి గోవిందరెడ్డి మొట్టమొదటిసారిగా 5 ఎకరాల్లో మునగ తోటను ప్రయోగాత్మకంగా సాగు చేశారు.
మంచి ఫలితాలు రావడంతో మునగతోట విస్తీర్ణాన్ని మరో 25 ఎకరాలకు పెంచారు. 110 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్న ఈయన ఎక్కువ శాతం చిరుధాన్యాలు సాగు చేస్తున్నారు. ఈయన ఇంటిని సందర్శించిన కర్షకమిత్రకు రాయలసీమ సంస్కృతిని ప్రతిబింబించేలా ఉన్న ఆ వాతావరణం మంత్రముగ్ధుల్ని చేసింది. మునగ సాగు మొదటిసారి కావడంతో అనుభవం లేక కొంత ఇబ్బంది పడినప్పటికీ ఇప్పుడు పూర్తిగా నమ్మకం వచ్చిందని, తనను చూసి ఈ ప్రాంతంలో రైతులు మునగ వేసేందుకు ముందుకు వస్తున్నారని రైతు గోవిందరెడ్డి కర్షక మిత్రతో తన అనుభవాలు పంచుకున్నారు.
ఇరగంరెడ్డి గోవిందరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
మీ కడప జిల్లా మైదుకూరు ప్రాంతంలో ఎక్కువ శాతం కూరగాయల సాగు కనిపిస్తూ ఉంది. అలాగే మామిడి తోటలు, నిమ్మ తోటలు అరుదుగా కనిపిస్తూ ఉన్నాయి. కూరగాయల సాగు ఎక్కువ ఉండటానికి కారణం ఏంటండి?
ఇక్కడ మైదుకూరు అనేది కూరగాయల షాపుకు ఒక గుండెకాయ లాంటిది.
ఉమ్, ఉమ్,
నీటి వనరులు బాగున్నాయి. ఇక్కడ ఎస్ఆర్ తెలుగు గంగ ఉంది, SR 1 ఉంది, SR 2 ఉంది, కేసీ కెనాల్ ఆయకట్టు ఉంది.
ఉమ్, ఉమ్,
ఏదో ఒకటి పైన ఒక దాని కింద నీళ్ళు వచ్చాయి. కానీ ఈ సంవత్సరం మా దురదృష్టం కొద్దీ దేని కింద నీళ్ళు రాలే.
ఉమ్,
కానీ నీళ్లు గిన బాగా గిన ఉంటే గిన సస్యశ్యామలంగా ఏ పైరైనా పండగల భూములు ఇవి.
ఉమ్. కూరగాయల సాగు అంటే ఎక్కువ శాతం కూలీల అవసరం ఉంటుంది. ఎందుకంటే నిత్యం కష్టపడాలి.
కూలీలు అవసరమే, పని వాళ్ళు లేకుంటే ఇక ఇంత తోట మాది.
ఉమ్,
ఇప్పుడు మొత్తం నేను 110 ఎకరాలు వ్యవసాయం చేస్తాను.
ఉమ్,
110 ఎకరాల్లో ఎక్కడ చూసినా కానీ ఇట్లే ఉంటుంది ఆల్మోస్ట్. మునగ వచ్చేసి ఒక 5 ఎకరాలు పెట్టినా, కరివేపాకు వచ్చేసి ఒక 3 ఎకరాలు పెట్టినా, నిమ్మ వచ్చేసి ఒక 8 ఎకరాలు పెట్టినా, కొర్ర వచ్చేసి ఒక 35 ఎకరాలు వేసిన, సొద్ద వచ్చేసి ఒక 24 ఎకరాలు నాటినా.
ఉమ్, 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 ఉమ్.
సొద్దలోనే మునగ చెట్లు నాటినా, మిరప తోటలో కూడా మునగ చెట్లు నాటినా. మునగ మొత్తం మునగ దీంతో 30 ఎకరాలు నాటినా.
మునగ ఎన్ని ఎకరాలు వేసారండి మొత్తం? ఓ, ఇది ఎన్ని ఎకరాలండి?
ఇది 5 ఎకరాలు. ఇది కాపుకి వచ్చింది.
వచ్చింది.
కాపు కూడా 3 నెలలు బాగా కాసింది.
ఉమ్, ఉమ్,
ఒక 7 lakhs 8 lakhs వరకు బాగానే వచ్చింది.
ఉమ్.
ఇది వచ్చిన వాళ్ళు కొంచెం ధైర్యం వచ్చింది వ్యవసాయం చేయాలి.
ఇది ఎన్ని ఎకరాలండి? ఇది 5 ఏకర్స్లోనే 7-8 lakhs వచ్చింది.
ఇది 5 acres, 5 ఎకరాలు వచ్చింది, బాగా వచ్చింది.
ఉమ్,
గుంటూరు ఉండవల్లి శివారెడ్డి గారని యూట్యూబ్లో చూసి, మీ కర్షక మిత్రాలో చూసి, ఆ యూట్యూబ్లో చూసి ఆయన కొడితే ఆయన ఇత్తనాలు మనకు పంపించడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. గతంలో మునగ సాగు చేసిన అనుభవం ఉందా మీకు?
ఎక్కడా లేదు ఈ ఏరియాలో మునగ తక్కువ.
ఉమ్. మరి మీరు సాగు విధానం గురించి ఎలా తెలుసుకున్నారు?
లేదా శివారెడ్డి ఆయనను అడిగి తెలుసుకునేవాని, ఏదన్నా ఉంటే ఆయన చెప్పేవాడు.
ఉమ్, ఉమ్. సాధారణంగా మునగలో అనేక రకాలు అందుబాటులో ఉన్నాయండి రైతులకి. మీరే రకం సాగు చేశారు?
ఈ PK1 అని, PKM1 అది
PKM 1 పెరిగాకుళం వెరైటీ అండి.
ఆయన మనకి యాక్చువల్గా మేము బెంగళూరులో తీసుకొచ్చుకుంటాం అనుకునే మొక్క.
ఈ మళ్ళీ శివారెడ్డి ఆయనకు ఫోన్ చేసే వాళ్ళకల్లా లేదు నా దగ్గరనే ఉంది బాబు, బాగుంటుంది మొక్క, ఆయన భరోసాతోనే అనుకో ఇది ఇంత
రైతు వారీగా ఒక రైతు నుంచి ఒక
ఆయన చేయగలిగింది చెప్పినాడు, మనం చేసేది చేస్తాను అంతే.
ఇప్పుడు 5 ఎకరాల్లో 7-8 లక్షలు అంటే మునగ సాగు చాలా ఆశాజనకమే. అది 7 నెలల్లో. ఎప్పుడు నాటారు మీరు ఇది?
ఇది జూన్లో నాటిన.
నాటిన విధానం ఏ విధంగా ఉందండి?
ఈ 5కి 5 వరుస వరుస 5కి 5 వరుస గ్యాప్ వచ్చేసి 7కి 7 పెట్టింది. ఇది
వరుసల మధ్య 7 అడుగులు, మొక్కల మధ్య 5 అడుగులు.
5 5
మీకు ఒత్తైనట్టు అనిపించట్లా?
ఇది. కానీ ఇది ఒత్తు. కానీ ఇప్పుడు నేను పెట్టిన 25 acres 5కు 10 పెట్టిన. 5 అడుగులు ఇట్లిట్లా ఇట్లిట్లా 10 అడుగులు పెట్టిన.
వరుసల మొక్కల మధ్య 10 అడుగులు.
నేను 5 ఎకరాలకు మొత్తము ఒక 2.5 కిలోనో 2 కిలోలు తీసుకొచ్చిన. కొన్ని ఇత్తనాలు మిగిలిన ఇత్తనం పెట్టేసినాం అంతే.
5 ఎకరాలకి 2.5 కిలోలు విత్తనం సరిపోయిందా?
అంతే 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 సరిపోతుంది
సుమారుగా ఎకరానికి ఒక 1000 మొక్కలు వచ్చినాయి.
అంతే. నేనైతే మొక్కలు పెంచలేదు, మామూలుగా నాటేసినాం అంతే.
విత్తనం నాటేశారు. బోదెల పద్ధతిలాగా కనిపిస్తూ ఉంది.
బోదెలు అంటే ఇది ఏం చేసినామంటే ట్రాక్టర్ చిన్నది ఉంది కదా, బాగా సేద్యం చేసినామండి. ఎరువు ఒక 4-5 ట్రాక్టర్లు ఎరువు తోలినాము, పశువుల ఎరువే సేద్యం చేసి ఇంకా మామూలుగా పైపాటు డిఏపి ఎకరాకు ఒక మూట, ఏదేసినా ఒక మూటే.
పశువుల ఎరువు. ఎన్ని దఫాలుగా ఇచ్చారు ఎరువులు?
ఇది 4 దఫాలు ఇచ్చినామండి. ఇప్పుడు
మొక్క పెరుగుదలకి ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా? అంటే ఆకులు కొనలు తుంచడం ఇట్లాంటివి చెప్తూ ఉంటారు.
ఫస్ట్లో ఒక 2.5 అడుగు 3 అడుగులు వచ్చినాక ఇంచేసినాము. మళ్ళీ ఒక అడుగు పెరిగినాక మళ్ళీ అట్లా పెంచినాం అన్నమాట.
అంటే తల తుంచారు.
అలా తుంచాం. అలా తుంచే కొద్దీ బాగా గుంపు వస్తుంది అనమాట.
ప్రయోజనం?
3-4 స్టెప్పులు తుంచితే మంచిది నాకు తెలిసి. 1.5 అడుగు 2 అడుగులు బేస్ చేసుకొని ఇంకా తుంచుకుంటూ రావాలి. ఒక అడుగు ఒక అర్ధ అడుగు అర్ధ అడుగు అడుగు పెట్టుకొని తుంచుకుంటూ వచ్చే కొంచెం టైం లేట్ అయినా కానీ కాపు బాగుపడుతుందండి.
కొమ్మల సంఖ్య ఎక్కువ ఉంటే కాపు ఎక్కువ పడుద్ది.
సో ఎక్కువ వస్తుంది.
కాపుకి ఎప్పుడు వచ్చిందండి ఇది?
కాపుకు మూడో నెల దాటిన వాళ్ళ పూత వచ్చిందండి. ఐదో నెల దాటిన వాళ్ళ కోతకు వచ్చినాం. ఫస్ట్ 200 స్టార్ట్ అయ్యి 500, మళ్ళీ టన్ను, మళ్ళీ టన్నున్నర, 2 టన్నులు, 3, 2.5 టన్ను, 3 టన్నుల వరకు కూడా పోయింది.
ఈ 5 ఎకరాల మీద సుమారుగా ఎన్ని టన్నులు దిగుబడి వచ్చింది ఉంటుంది దాంట్లో?
5 ఎకరాల మీద వచ్చింటుందేమో అబ్బా ఒక 4, మొత్తం ఒక 7 నుండి 8 లక్షలు వచ్చిందండి. రాసుకుంటాను మేము ఎన్ని టన్నులు వచ్చేది అనేది బుక్లో రాసి పెట్టినాం.
ఓకే ఓకే.
ప్రతి ఒక్క కేజీ రాసినాం.
ఖర్చు ఎంత అయిందండి?
ఖర్చు అయింటుంది ఒక 2 లక్షల నుండి 3 లక్షలు అయిపోయి ఉంటుంది.
సుమారుగా మీకు ఒక దాదాపుగా ఒక 5 లక్షలు, 4 నుంచి 5 లక్షలు మిగిలింది ఇప్పుడు వరకు 7 నెలల కాలంలోనే. సో రాయలసీమ ప్రాంతంలో ఏంటంటే మునగ నాటిన తర్వాత 2-3 సంవత్సరాల వరకు కొనసాగించే అవకాశం ఉంటుంది.
ఉంటుంది అని ఇప్పుడు మాకు దీని మీద కొంచెం గ్యారంటీ వచ్చింది కాబట్టి నెక్స్ట్ టార్గెట్ వచ్చే జూన్ జూలైలో 100 ఎకర్స్కు ప్లాన్ చేస్తాను. ఈ మునగ మనకు ఎందుకంటే ఎక్కువ ఈ ప్రతి 300 జబ్బులకు బాగా పనిచేస్తుందని మన వైద్యులు చెప్తున్నారు, పెద్దోళ్ళు చెప్తారు, అందరు చెప్తారు. కాబట్టి మునగకు ఎప్పుడైనా వాల్యూ ఉంటుందనే ఉద్దేశంతో
దాదాపు 300 రకాల జబ్బుల్ని నయం చేస్తుంది మునగ కాయే కాదు, ఆకు కూడా చాలా విలువైంది.
నయం చేస్తుంది అని ఆకు అంత
అయితే ఆకు కోసం మీరు సాగు చేయట్లేదు, కమర్షియల్గా మునక్కాయకి విలువ ఉంది కాబట్టి సాగు చేస్తున్నారు.
మా టార్గెట్ దేవుడు సహకరిస్తే దుబాయ్కి మేము ఎక్స్పోర్ట్ చేయాలనేది మా టార్గెట్.
మునక్కాయ ఒక చెట్టుకి సుమారుగా ఎన్ని కాయలు వచ్చే అవకాశం ఉంది?
మునక్కాయ వస్తాయండి. ఒక్కసారి అది ఒక్కొక్కసారి 100 వస్తాయి, 150 కాయలు కూడా చూసిన నేను. మధ్యలో కొంచెం ఈ మైలు అని మన మోడంలో వస్తుంది అనమాట, మంచు మాదిరి.
పేనుబంక.
రావడానికి కారణం అదే. ఇప్పుడు కూడా ఈ పదనపూట కురుస్తుంది అది. అది కురిసిందానే ఇది ఇట్లుంది, లేదా తోట అసలు నువ్వు చూసేదానికి రెండు కళ్ళు చాలవు, చాలా బాగుంటుంది తోట.
ఇప్పుడు పూత మంచి పూత మీద ఉంది, అలాగే పిండి కూడా కనపడతా ఉంది.
కానీ ఆ మొయిలు ఇప్పుడు ఆ క్లైమేట్ ఉంది కదా, అది ఇంక ఈ నెలంతా ఉంటుంది. అది ఆ పోతే ఇంకా బాగా వస్తుంది మొత్తం. ఈ
ఫస్ట్ మీరు కోత కోసారన్నారు, అది ఎంతకాలం వచ్చింది మీకు దిగుబడి? అలా
ఇప్పుడు 2 5వ నెల స్టార్ట్ అయింది, ఇది 8వ నెల కదా, 2 నెలలు కంటిన్యూగా వచ్చేసింది.
కంటిన్యూగా తీశారు.
కంటిన్యూగా రోజు ఈ రోజు ఆ రోజు అనుకోకుండా కోసినాము. ఒక పక్క నుండి కోచ అంటే ఒక పక్క నుండి మళ్ళీ పిందెలన్నీ పెద్ద అవుతా అంటే మళ్ళీ అట్లా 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 అట్లనే కోసానే ఉన్నాము.
సాధారణంగా కోస్తా ప్రాంతాల్లో ఏంటంటే జూన్ జూలైలో నాటితే మనకి డిసెంబర్ నుంచి పూత వస్తూ ఉంటుంది. ఏప్రిల్ వరకు, ఏప్రిల్ మే జూన్ వరకు దిగుబడి తీస్తారు వాళ్ళు. ఆ తర్వాత తోటలే తీసేస్తారు.
కానీ మాకు అదృష్టం అక్టోబర్ నుండి స్టార్ట్ అయింది, నవంబరు జనవరిలో కూడా కోసినాం కాయలు బాగా. అసలు అందరూ ఆశ్చర్యపోయిండు, మాకు ఈ సీజన్లో ఇట్లా కాయలు వచ్చేది మేము 3 జిల్లాలలో మీదే ఫస్ట్ అని చెప్పినాడు.
సో మీ జిల్లాలో ఇదే చూడటం ఇలా
ఎక్కువ ఇదే. ఇది నేను ఫస్ట్ వేస్తా అంటే అందరు నగినారు. నేను ఆల్రెడీగా బెంగళూరులో ఢిల్లీలో కొంచెం రియల్ ఎస్టేట్ చేసుకునేవాడిని. నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ పంటలు పెడతా అంటే వేరే విధంగా నన్ను అపార్థం చేసుకున్నారు. అంటే అక్కడి నుండి ఏంది ఈయన రావడం అనేది. నేను అక్కడ ఢిల్లీలో కూడా ఫరీదాబాద్ దగ్గర ఒక ఊరు ఉంది, అక్కడ కూడా ఈ తోటలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ చూసిన తర్వాత బేయాలని ఒక కాన్సెప్ట్ వచ్చింది. తర్వాత మీరు Karshaka Mitra తరపున 2-3 యూట్యూబ్లో కొట్టంగా వచ్చింది. అది వచ్చే కొడితే గిన ఇది పంట వాళ్ళు పండించే పంట, ఇప్పుడు మీరు చెప్పేది పంట సేమ్ ఒకటిగానే ఉంది. అందుకు నేను ఈయన దగ్గర ఇత్తనం తీసుకోవాల్సింది వాడి దగ్గర, లేకపోతే అక్కడి నుండి తెచ్చుకోవాల్సింది ఇత్తనం నేను.
మునగ అనేది కంటిన్యూగా కాస్తా ఉంది మీకు అక్టోబర్ నెల నుంచి. మధ్యలో పురుగు పట్టడం వల్ల, ఈ మంచు వల్ల కొంచెం బ్రేక్ వచ్చింది. ఇప్పుడు మంచి పూత కాత మీద ఉంది.
అదే ఇప్పుడు మాకు ఇప్పుడు వస్తుందని మాకు ఆయన శివారెడ్డి గారికి ఫోన్ చేసి అడిగాను నేను మందులందు. ఆయన ఇప్పుడు వస్తుంది నాన్న, పూతలు పిందెలు బాగా వస్తాయి, ఇప్పుడు ఏం నువ్వేం మందు కూడా పెద్దగా కొట్టాల్సిన పని లేదు, ఒకసారి 2 సార్లు కొడితే బాగుంటుంది, ఈ సూర్యుని నుండి చూడు, ఇప్పటి నుండే నీకు కాపు వచ్చేది, ఒక 4-5 నెలలు ఫుల్గా వస్తుంది నీకు కాపు తోట బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టు మేము నడుచుకుంటాం.
ఇప్పుడు మీరు పురుగుల నివారణకి ఏమేమి మందులు వాడారు?
ఒకసారి మోనోకోటాపాస్ ఎంపాటిపై చెప్తాడు, ఒకసారి సాపు ఎంపాటిపై చెప్తాడు, ఒకసారి నల్ల సల్పరి మోనోకోటాపాస్ చెప్తాడు, అట్లా బోరాను అట్లా.
అలాగే పచ్చ పురుగు, పేనుబంక, రసం పీల్చే పురుగులు, అలాగే
దీనికి ఒక మోనోకోటాపాస్ తప్పితే ఏ మందు కొట్టినా కానీ ఆకు రాలిపోతుందండి, ఒక్క నిమిషం కూడా ఆగదు.
Sensitive crop.
Sensitive crop.
దీనికి నీటి యాజమాన్యం ఎలా చేస్తారండి?
నీళ్ళు అంతే ఇంకా దీన్ని చూసుకొని మేము వారానికి 10 రోజులకు, 15 రోజులకు, నెల రోజులు కూడా నీళ్ళు వేయలే. ఇప్పుడు ఇంకా సేద్యం చేసి ఇప్పుడు నీళ్ళు వేసుకుంటాను.
ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలో వచ్చే క్రాపు చెట్టుకి ఒక 200 కాయలు దిగుబడి వచ్చినా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మార్కెట్ రేటు మీ రైతు వారికి ఎలా ఉందండి రేటు?
రైతు వారిగా అంటే అండి ఇక్కడ అమ్మినాం కదా, ఎప్పుడు మాకు 65 80 మధ్యలో నడిచింది వ్యవహారం.
కేజీకి ఎన్ని కాయలు వస్తాయండి?
కేజీకి ఎన్ని వస్తాయి? ఒక్కొక్కసారి 4 కాయలు దిగుతాయి.
ఎంత వస్తాయి?
ఆవరేజ్ మీద అయితే చిన్న చిన్న అయితే కానీ వస్తాయి 7, 8, 10 కాయలు
సో అక్టోబర్లో దిగుబడి ఉండదు కాబట్టి మీకు ఆ రేటు వచ్చిందంటారా?
అంతే.
ఎంత వచ్చింది కేజీకి?
అప్పుడు 65 నుండి 80 రూపాయలు వచ్చింది, 90 రూపాయలు కూడా వచ్చింది ఒక దశలో, 95 రూపాయలు కూడా వచ్చింది.
ఓ గ్రేట్. సాధారణంగా ఇప్పుడు కూడా ఏం రేటు తగ్గలా
ఇప్పుడు 50 రూపాయలు ఉంది ఇక్కడ కేజీ.
కేజీ.
20 రూపాయలు ఉన్నా కానీ దీనికి ఇబ్బంది లేదు. కానీ దీన్ని చూసుకునే పద్ధతి మటుకు పిల్లోనికన్నా జాస్తి చూసుకోవాలి.
సో మునగ సాగు గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఉండే పంటలలోకి కొంచెం బెస్ట్ పంట అని నా ఆలోచన మునగ సాగు.
ఇప్పుడు దాదాపుగా 2-3 సంవత్సరాల వరకు కొనసాగించే అవకాశం ఉంటుంది.
లాభదాయకంగానే ఉంది. ఇది కొత్త కదా ఇది మేము పెట్టుకోవడము. ఒక 2-3 సంవత్సరాలు పోతే గినా ఇప్పుడు మమ్మల్ని చూసే దాదాపు ఇప్పుడు ఒక నాకు తెలిసి ఒక 20 ఎకరాల దాకా నాటినాడు.
సో మీ అనుభవంతోనే మీరు ఇంకొక 25 ఎకరాలు పెంచారు తోటని. సో మిమ్మల్ని చూసి వేరే రైతులు నాటడంలో పెద్ద అతిశయోక్తి ఏం లేదు.
అతి ఏం లేదు, ఫస్ట్ మనమే ఎక్కువ నాటడము నేనే.
కోస్తా జిల్లాల్లో నల్ల రేగడి భూముల్లో మునగ సాగు విధానం అనేది వేరుగా ఉంటుంది. అలాగే ఈ రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా మెట్ట ప్రాంతాల్లో ఈ మునగ సాగు అనేది చాలా విభిన్నంగా ఉంటుంది. ముఖ్యంగా ఒకసారి నాటితే దాదాపు 2-3 సంవత్సరాల వరకు ఈ పంట కొనసాగుతూ ఉండటం అనేది మెట్ట రైతుకు బాగా కలిసి వచ్చే అంశం. సో కోస్తా జిల్లాల్లో మునగ సాగు కంటే ఈ మెట్ట సాగు ఏ విధంగా భిన్నంగా ఉంటుంది వంటి అంశాల గురించి మునగ సాగులో అభ్యుదయ రైతు శివారెడ్డి గారి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం.
శివారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
గోవిందరెడ్డి గారు చెప్పినట్టు మునగ సాగు అనేది ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఈ కడప జిల్లా మైదుకూరు ప్రాంతంలో చాలా ఆశాజనకంగా ఉంది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని అనేక ప్రాంతాల్లో మునగ సాగు విస్తీర్ణం అనేది రైతులు సాగులో చాలా ఉత్సాహంగా ముందడుగు వేస్తూ ఉన్నారు.
అవును,
మన కోస్తా జిల్లాల కంటే రాయలసీమ జిల్లాల్లో మునగ సాగు అనేది విభిన్నం. ఇక్కడ మెట్ట ప్రాంతాలు అధికంగా ఉంటాయి. అక్కడికి ఇక్కడికి తేడా ఏం గమనిస్తారు?
ఇక్కడ నేల బెట్ట నేల అండి, ఎర్ర నేల. ఇది ఒక సంవత్సరం ఎత్తే 2-3 సంవత్సరాల పాటు ఉంటుంది ఇది తోట, ఉంచుకోవచ్చు. రైతులకు కూడా ఆదాయం బాగానే వస్తుంది. ఎందుకంటే కొత్త కనుక అర్థం కాక వీళ్ళు మందులు తేడా కొట్టుండారు, లేకపోతే ఈ పాటికి కాపు ఫుల్ పడాల లెక్క, ఇదంతా పిండి ఇలా దిగిపోవాల.
అంటే ఇప్పటికే ఈ 5 ఎకరాల తేట నుంచి 7 లక్షల రూపాయల ఆదాయం తీశారు.
నా ఉద్దేశం ప్రకారం ఇప్పుడు 10 లక్షలు రావాలా. తెగులు పడపోయినడితే కోతకి ఈ 5 ఎకరాల మీద 50,000 రావాలా కోతకి, 5 టన్నులు దిగాలి కోతకి. ఎందుకంటే ఇది అర్థం కాక కొత్త వాళ్ళకన్నా ఇప్పుడు మాత్రం పట్టించుకొని చాలా జాగ్రత్త చేస్తా అంటున్నాడు.
ఓకే. ఇప్పుడు కాపు పడుతుంది.
అవునండి,
ఇప్పుడు ఇది ప్రధాన కాపు అనుకోవాలా? అక్టోబర్ నుంచి దిగుబడి తీశారు.
లేదు ఇప్పుడే మంచి కాపు అండి. ఇది పిండి పడిద్దండి, ఇది ఇదంతా ఇలా దీపద్ది కాపు, ఇదే మంచి కాపు వస్తుంది. ఇప్పుడే మంచి కాపు వస్తుంది. ఇప్పుడు నుంచే మనకి మీకు వర్షాకాలం 6 నెలలు 7 నెలల వరకు కాస్తానే ఉంటుంది.
మరి కోస్తా జిల్లాలో 2 కాపులు పడవు ఎందుకని?
మనకు బంక నేలండి, మనకి బంక వచ్చేసిద్ది. మనది ఎర్ర నేల నల్ల నేల మూలకన్నా వర్షం గురంగానే మన వాటర్ తాక్క మన పొలం ఏంటంటే ఒక సంవత్సరంతో తీసేస్తాం. ఈ కడప ఏరియా ఉంది, ఈ రోజు ఆ రోజు లేదు కాయలు తెగుతూనే ఉంటాయి. 90 రోజుల దగ్గర నుంచే పూత వస్తుంది సార్. 4 నెలలు కాయలు కోసి ఉంటాడు రెడ్డి గారు. ఆవుల పెంట కానీ గొర్రెలు ఎరువు కానీ కోళ్ళు ఎరువు కానీ తోలితే మొలక తేడా 4 నెలలు కాయలు కొయ్యాల.
ఇప్పుడు మనం ఒక సంవత్సరం వేసి తీసేస్తారు మీ దగ్గర.
అవునండి, 3 సంవత్సరాలు ఉంచుకోవచ్చు సార్.
ఇది ఎంతకాలం కొనసాగుతుంది ఇక్కడ?
3 సంవత్సరాలు ఎలా ఉంచుకోవచ్చు అంటే ఇది ఉంచుకోండి, ఇంతవరకు తెగేస్తామండి కొడలు పెట్టి మనం ఇంతవరకు తెగేస్తాం, లేకపోతే ఇక్కడ తెగేసుకోవచ్చు.
ఓకే. ఓకే, హార్డ్ ప్రూనింగ్ చేస్తారు.
ఇక్కడ తెగేసుకుంటే ఏం జరిగిందంటే 4 శిలలు వస్తాయి. 4 శిలలు వచ్చినప్పుడు మనం 2 శిలలే ఉంచుకోవాలి, కదమా శిలలు ఇరిసేయాలి.
ఓకే.
కదమా శిలలు ఇరిసేసి 2 శిలలు ఉంచుకుంటే ఏం జరిగితే మళ్ళీ సెట్ అయింది.
మళ్ళీ చెట్టు అవుద్ది.
మళ్ళీ తగ్గించండి, ఈ దెబ్బ 3 నెలలకే వస్తాయి కాపు.
ప్రతి సంవత్సరం ఎప్పుడు చేయాలి అది?
ప్రతి సంవత్సరం మనకు వర్షం కురిచి కాపు ఆగిపోయింది, కాయలు కాయదు అన్నప్పుడు చేసుకోవాలి.
సో
8వ నెల వచ్చినప్పుడు దాన్ని తీసేయాలి మనం.
ఓకే, ఆగస్టులో కట్ చేయాలి.
కట్ చేస్తే మళ్ళీ మనకి 11వ నెల మళ్ళీ కాయలు రెడీ అయిపోద్ది.
ఓకే. ప్రధానంగా జనవరిలో మునగకి ఎక్కువ రేటు ఉంటుంది ఇక్కడ ఈ ప్రాంతంలో.
అవునండి.
ఈ అవకాశం ఒక్క రాయలసీమ జిల్లా రైతులకే దొరుకుతూ ఉంది, అటు తెలంగాణ రైతులకు కూడా.
రాయలసీమ తెలంగాణలో శివగారని మనం మొదట 4 ఎకరాలు వేశాడు. ఈ సంవత్సరం 40 ఎకరం వేశాడు అతను. మన దగ్గర విత్తనాలు ఎత్తుకుపోయి.
అంటే అవకాశం
అవకాశం నేలను బట్టి
సంవత్సరం పొడుగునా దిగుబడి తీసే అవకాశం ఉంటుంది మెట్ట ప్రాంతాల్లో.
కాస్తానే ఉంటుంది. మెట్ట ప్రాంతం ఇది వానలు కానీ లేదనుకో, ఈ నేల అసలు కాస్తుంది, ఎప్పుడు కాస్తుంది. వర్షం కురంగా నీళ్ళు కిందకి వెళ్ళిపోతాయి కదండి. మన పొలమైన బంక్ వస్తుంది, ఇలా పడదు మంది కాపు.
ఇదంతా పిండి ఏర్పడిద్దండి, ఇదంతా పిండి ఏర్పడిద్ది, ఇదంతా వచ్చేదంతా పిండి. ఇదిగోండి ఎన్ని పిందులు వస్తాయి.
మీ అనుభవం ప్రకారం ఉండవల్లి ప్రాంతంలో చెట్టుకి 200, 250 కాయలు కాస్తుంది ఒక కాపులో మొత్తం మీద తోట.
మనకి ఎందుకనంటే ఒక్కసారి కాసి అయిపోద్ది. ఇక్కడ ఎందుకంటే 2-3 సార్లు పడతానే ఉంటుంది, కోస్తానే ఉంటారు. అదే అనుభవం కానీ తెలిస్తే మనకంటే ఎక్కువ కాయలు కోస్తానికి అవకాశం ఉంది.
ఇక్కడ సుమారుగా ఎలా తీసుకోవచ్చు దిగుబడి?
దిగుబడి ఇక్కడ ఎకరానికి సంవత్సరానికి 5 టన్నులు కోయాల.
సాధారణంగా ఎప్పుడు ఎక్కువ రేటు ఉంటుంది?
ములక తోట ఒకటండి, 7, 6 ఉండదండి. కదమ రోజులు అన్నీ ఉంటుంది. ఒక 2 నెలలు ఉండదు ములక్కాయకి రేటు. ఆ 2 నెలలు కూడా ఈ సంవత్సరం ఉండొచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే మన తోటలు లేవు కదా, ఇక్కడ ఉండొచ్చు.
గత 3 సంవత్సరాల నుంచి కూడా మునగ రేటు అనేది తగ్గల.
అది తగ్గదండి ఇది, ఎందుకంటే 10 రూపాయలకి ఏ కాయ వస్తుంది ఇవాళ? 2 కాయలు అయితే కూర సరిపోద్ది, ప్రతి ఒక్కళ్ళు కొనుక్కోవచ్చు, మంచిది కూడా.
అంటే ఒకప్పుడు రూపాయి 2 రూపాయలకి దొరికేది కాయ, ఇప్పుడు 10 రూపాయలు ఉంది.
ఇప్పుడు ఒకటండి కిలో వచ్చి ఏ కూరగాయ 40 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే ములక్కాయ తక్కువ రేటేగా.
ఇప్పుడు 10 రూపాయలు కాదు 20 రూపాయలు పెట్టినా కానీ కొనుక్కుంటారు. 2 కాయలు తీసుకుపోతే వాళ్ళ కుటుంబానికి సరిపోతాయి కాయలు.
సరిపోతాయి.
ఈ బెట్టకు వచ్చినప్పుడు ఏం చేయాలంటే 15 రోజులకు 20 రోజులకు ఒక తడి వేయాలి. కాయ పడినా మాత్రం వారం వారం వేయాలి. కాయ ఫుల్ దిగిన తర్వాత వారం వారం వేయాలి
సో ఇక్కడ 5 టన్నులు వస్తుంది అన్నారు దిగుబడి.
వస్తుందండి.
మీ ప్రాంతంలో ఎలా వస్తుంది?
మన కూడా అంతే, మన ఒక్కసారి అయిపోద్ది. ఇది అట్లా అవ్వదు, సంవత్సరాన్ని 2 కాపులు కాసిద్ది. ఇప్పుడు ఒక కాపు అయిపోయింది, మళ్ళీ కాపు పడిద్ది.
ఎప్పుడు పూత పిండి ఉంటుంది కాయ మీద.
ఈ వాతావరణం వేరు, మన వాతావరణం వేరు. ఇక్కడ క్యాషింగ్ వేగ క్యాషింగ్ అయిద్ది. మందులు కూడా పెద్ద కొట్ట అవసరం లేదు, మనంత స్పీడు. బోరాను కూడా కొట్టుకోవాలి, ఎందుకంటే బోరాను కొడుతుంటే క్యాషింగ్ అయింది, ఆడపోత తయారైద్ది, పిండి తయారైద్ది.
చక్కగా ఆడిపోతా పిండిగా మారుద్ది. దిగుబడి మొదటి సంవత్సరం వచ్చినంతగా రెండో సంవత్సరం వస్తుందంటారా?
రెండో సంవత్సరం ఎక్కువ వస్తుందండి. రెండో సంవత్సరం తొందరగా వస్తుంది, డబ్బులు ఎక్కువ వస్తానికి అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు రెడ్డి గారి తోట చూస్తూ ఉంటే మొక్కల సంఖ్య ఎక్కువ ఉన్నట్టు ఒత్తైనట్టు అనిపిస్తుంది.
ఎక్కువ ఉందంటే అర్థం కాక వాళ్ళు ఏం చేశారంటే 7, 5 పెట్టారు. 7, 5 కాకుండా 10, 5 పెట్టినడితే బాగా కాసేది, ఇంకా తోట కాసేది.
సో మునగ సాగు అనేది రాయలసీమ ప్రాంతాల్లో రైతుకు అంది వచ్చిన అవకాశం. ఒక రకంగా చెప్పుకోవాలంటే సంవత్సరానికి దాదాపు 7 నుంచి 8 నెలల పాటు దిగుబడినిచ్చే ఈ పంటలో రైతు మంచి ఆర్థిక ఫలితాలు సాధించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఒక్కొక్క కాయ రేటు 10 రూపాయలు పలకటం, కాయ 2 రూపాయలకి అమ్మినా కూడా రైతు ఆర్థికంగా ఎకరానికి కనీసంగా 1,00,000 రూపాయలు నికర లాభం సాధించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న రేటును పరిశీలిస్తే ఎకరానికి 2 నుంచి 3 లక్షల రూపాయల నికర లాభం అనేది స్పష్టంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మునగ సాగులో ప్రతి రైతు మార్కెటింగ్ అవకాశాలను గమనిస్తూ ముందడుగు వేస్తే మున్ముందు మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.